ఇప్పుడు రేపు ఎవరు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి అనుకుంటున్నా?
నాకు తెలిసి శేఖర్ బాషా అవుట్ అవుతాడు. ఎందుకని చూడండి, ఇవాళ మొత్తం అన్ని టాపిక్లలో మనం మాట్లాడితే Vishnupriya హైలైట్ అయింది. ఇవాళ టాప్ 1 లో ఉన్నది. సెకండ్ ప్లేస్ మణికంఠ తీసుకున్నాడు, థర్డ్ ప్లేస్ Seetha తీసుకున్నది. Seetha అప్పటికి పాపం మన వీడియో ఏమైనా చూసిందో లేదో, Vishnupriya నవ్వొద్దు Seetha ఏడవద్దు అనేది ఏడుద్దామని పాప దుఃఖం, thank you sir అని అంటూ ట్రై చేస్తుంది, వస్తలేదు.
ట్రై చేస్తుంది కానీ వస్తలేదు.
ఏడుపు సహజం బ్రదర్, ఆర్టిస్ట్ అనేటోడికి సహజంగా వస్తుంది. ఇప్పుడు
ఏదో చెప్దాం అనుకున్నావు రాదు అని చెప్పేసి, అంత ఈజీ కాదు అని మళ్ళీ వాళ్ళ ఆర్టిస్ట్ అని గుర్తు తెచ్చుకొని ఆ ఆర్టిస్ట్లకైతే వస్తుంది అని
ఈ కొన్ని కొన్ని ఆర్టిస్టులకు ఇప్పుడు ఒకటే కులం కదా తమ్ముడు, ఆర్టిస్ట్ అనే కులం మాదందరిది. ఎంత కాదనుకున్నా వాళ్ళు కూడా పర్ఫార్మర్లు, నేను కూడా పర్ఫార్మర్లు, అద్భుతమైన నటుని నేను కూడా. కానీ ఆ బాధ ఉంటది.
ఒక యాక్టింగ్ చేయి.
కానీ ఏది ఇప్పుడు ఏడవాలా? ఇప్పుడు ఏదైనా ఒక సన్నివేశం చెప్పి ఏడు చెప్తా, ఏదన్నా చెప్పు, చెగోడలు నీకు ఇయ్యనని చెప్పి ఏడు చెప్తా నేను, చెప్పు.
ఏడు. సరే, ఏదో బిగ్ బాస్ లా నా ఏంది దొంగతనం చేసిర్రు నా వస్తువులు.
ఓకే, నీ వస్తువులు దొంగతనం చేసిండు. సింపుల్ బ్రదర్, పర్ఫార్మెన్స్ చూడండి. నా ఆయన క్యాప్ చేస్తే నా దగ్గర ఎటువంటి గ్లేజింగ్ లేదు, ఇది ఎటువంటి ఎడిటింగ్ కట్టు కాదు. వీళ్ళు ఎంత స్టంట్లు చేస్తారు చెప్తా, లైవ్ లో ఏడుస్తూ పెడతా. Bigg Boss sorry Bigg Boss, నేను జెన్యున్ గానే ఆడినా, బట్ I can't, నేనైతే ఆడలేకపోతున్నా బిగ్ బాస్, ఆడలేకపోతున్నా. నేను ఎట్లా అని ఓదార్చవా వాళ్ళు బిగ్ బాస్ లో యూనిటీ నీకు.
నువ్వు ఒత్తుకుంటున్నావు,
అరే నువ్వు కాదా ఓదార్చవా? ఎప్పుడైతే కాదు కాదు ఎప్పుడైతే
ఒత్తుకొని ఒత్తుకొని ఏడుస్తున్నావు. నేనే ఆ బిగ్ బాస్ లో అవసరం ఉన్నా లేకపోయినా మీద మీద వాడి
కాదు ఎప్పుడైతే ఇట్లా మనిషి ఏడుస్తుంటే జస్ట్ కాదబ్బా, ఎప్పుడైనా నేను చెప్తున్నా నీకు సోల్ చెప్తున్నా, ఇట్లా మనిషి ఏడుస్తున్నప్పుడు ఎప్పుడైనా ఇట్లా చెయ్యేసినావు అనుకో, ఏడుపు ఇంకెక్కువ వస్తుంది.
నేను సాటి ఆర్టిస్ట్ కాదు, ఇంకెక్కువ ఏడుస్తారు. అది
అందుకని ఇక్కడ సావుకాడికి పోతే అప్పటిదాకా వాడు నిమ్మలంగా కూర్చుంటాడు, సరే చచ్చిపోయిండు, అప్పటికప్పుడు బాధ ఎమోషన్ ఉంటది. తర్వాత చుట్టాలందరూ ఇక రావాల్సిన వాళ్ళు రావాలి, అప్పటిదాకా అట్లనే కూర్చుంటారు. అదే ఒక్కసారి ఎంత కర్మైపోతారు అదే మన బాబా మనకు లేడమ్మా, భగవంతుడా నిన్న పొద్దుగాలే రావాలంటే చేయవే, రావాలంటే చేయవే, రావాలంటే చేసే వరకు ఒక్కటే ముక్క పెట్టుకున్నారా దేవి.
వాళ్ళ వల్లనే పోయి ఉండొచ్చు. కానీ
చూసావా ఎంత
కానీ ఇంత ఇంత పర్ఫార్మరు ఒక లైక్ అయిన పర్ఫార్మెన్స్ కన్నా వేసుకో.
ఇంత అదంటున్నా ఏడవటం అమ్మ ఏడుపుకున్న వాడికి అయితే ఏడవటం అనేది సహజంగా వస్తుంది. ఇంకోటి స్టేజ్ పైన చూసినప్పుడు మనం డే 1 నుంచి చెప్తున్నాం, ఆ లైట్లు కెమెరాలు అక్కడ ముంగట అడిగేటోడు. ఇంకోటి ఏంటంటే ఈ బిగ్ బాస్ హౌస్ లో ఎవ్వరు సింపతిని తీసుకొచ్చుకోవాలన్నా కూడా ఏడిపే శరణ్యం. అందుకనే వీళ్ళు మొన్న నాన్నకు ప్రేమతో అనే సెంటిమెంట్ ఒకటి పెట్టుకున్నారు. అంటే ఎమోషన్స్ తోటి, ఆ ఎమోషన్స్ తోటి ఆడుకోవటం.
నిఖిల్ కూడా కదే కదా, నిఖిల్ అంత మంచిగా ఆడుతున్నా కూడా ఆయన ఎమోషన్ చాలా ఉంది, కంట్రోల్ చేసుకోమని చెప్పిండు.
అవును, అయితే ఏడవటం వల్ల ఏమైందంటే స్కోప్ దొరుకుతాయి మనకు. అంటే మన వైపు కొంచెం Seetha గారు అది పట్టుకున్నారు, మణికంఠ పట్టుకున్నారు, ఇంకెవరు పట్టుకోలేదు, ఇంకెవరు పట్టుకోలేదు. ఇక్కడ పాపం బాగా అమాయకుడు.
ఎందుకో ఈ రోజు యష్మి కూడా ఏడ్చింది కదా, ఐదుగురి కోసం ఆలోచించినా కానీ ఇద్దరు కోసం అంటే నువ్వు ఐదుగురు కోసం ఏంది చేయవచ్చు కానీ వీళ్ళు తక్కువ ఉన్నారని చెప్పి గట్లా చేస్తారా?
అంతే అంతే అంతే.
ఎవరన్నా చేస్తారా అట్లా?
ఇప్పుడు విషయం ఏంటంటే ఇప్పుడు ఒక ఎమోషన్స్ తోటి ఆడుకోవటం, వాళ్ళకు బాధాకరమైనటువంటి విషయాలను గుర్తు చేసినప్పుడు మనిషి ఖచ్చితంగా ఏడుస్తాడు. ఆ ఏడుపును వీళ్ళు క్యాష్ చేసుకొని ఇప్పటి వరకు చెప్పు, నీ గుండె మీద చెయ్యేసుకొని చెప్తాముడు, నా గుండె మీద నువ్వు చెయ్యి, నీ గుండె మీద నీ చెయ్యి కాదు.
లేదు లేదు, చెప్పు చెప్పింది తర్వాత.
ఇప్పటిదాకా ఒక్క ఆటను అసలు వీళ్ళు మంచి ఆట ఇది జనాలకు పనికొచ్చేది, ఈ ఆటను చూసి స్ఫూర్తి తీసుకోవాలి.
అరే ఇది ఇగో ఎంటర్టైన్మెంట్, నువ్వు ఎడ్యుకేషన్, జనాల గురించి నువ్వు రెండు మాటలు జనాలకి మంచి చెప్పేది ఉంటే చెప్పు, కానీ దాన్ని మార్చాలన్న ప్రయత్నాలు అయితే నువ్వు పెట్టుకోకు.
మానసికంగా ఎంటర్టైన్మెంట్ అయినా కూడా కాదు మిత్రమా, కనీసము పనికొచ్చే ఆటలన్నీ ఉండాలి కదా. అరే ఈ ఆట బాగున్నది, నేను అందుకని ఏం చెప్పిన, స్టార్ మహిళలో సుమగారు చేసిన గేమ్స్ ఉన్నాయి, చాలా గేమ్స్ తీసుకొని మాడిఫై చేసుకోండి, అది బాగుంటది అని చెప్పినాను.
ప్రయత్నిస్తావు నువ్వు నెక్స్ట్ అదే నువ్వు ఇప్పుడు చెప్పంగానే అయిపోవడానికి నువ్వేమన్నా nagarjuna వా?
ఏం ప్రయత్నిస్తున్నారు? నేను అనేది నువ్వు ఎంటర్టైన్మెంట్ నేను అంటున్నా, ఇది ఎంటర్టైన్మెంట్ కాదు, ఎడ్యుకేషన్ ఇయటానికి కాదు, ఎంటర్టైన్మెంట్ అని నువ్వు అంటున్నావు, 100% ఒప్పుకున్నా. కానీ ఎంటర్టైన్మెంట్ లో కూడా కొంచెం అర్థం కావాలి కదా. పిలిపిత్రి ఆటలు అది గ్లాస్ పెట్టిల్లు, అందులో మజా పోస్తున్నారు,
నువ్వు చేయగలుగుతావా?
ఏం చేయాలి? దానివల్ల ఏమొస్తుంది? ఏమొస్తుంది దానివల్ల?
నీ కాన్సన్ట్రేషన్, నువ్వు ఎంత ఎట్లా ఆలోచిస్తున్నావు అవన్నీ కూడా పెరిగేదే కదా.
కాన్సన్ట్రేషన్ బొక్కల కాన్సన్ట్రేషన్. ఇప్పుడు nagarjuna గారు గన్ను తీసుకొని కాల్చిండు, అది కాన్సన్ట్రేషన్. ఎట్ట కాల్చిండు nagarjuna గారు చూసినావా సినిమాలల్లా?
బుల్లెట్ లేని కాదు నువ్వు కాల్చడం అనేది.
అరే వేసిండు కదా నువ్వు, అదంతా రోజు గన్ను పెట్టి అక్కడ 3 ఫోటోలు పెట్టి,
నీకు నిజంగా చెప్తున్నా, సినిమాలో కనబడే ఫైట్లు అట్లా ఉండాలని ఉన్నావు నువ్వైతే.
నువ్వు ఏమన్నా కానీ నువ్వు అదంతా నువ్వు అట్లా చెప్పుగా కాపీ పెట్టుకో, లేకపోతే డూపును పెట్టుకో, మాకెందుకు ఇప్పుడు
ఇట్లా కొట్టగానే కరెక్ట్. ఇది నాలెడ్జ్ వచ్చి ఏంది నీ కాన్సన్ట్రేషన్ పెరిగేదైతే వేస్ట్.
ఏ కాన్సన్ట్రేషన్ చూడరా?
ఇట్లా కొట్టి ఇట్లా
సోనియాను యశ్విన ఆమెను పెట్టుకొని టపకం లేపేసిండు, ఎంత నిశాన్ తప్పకుండా కొట్టిండు. అది స్కిల్, అట్లాంటి స్కిల్స్ పెట్టు.
అసలు నిజంగా అది కొట్టిండని నమ్ముతున్నావా?
అరే నేను నమ్ముతున్నా, నా కళ్ళతో చూసినా కదా నేను, అరే నా కళ్ళతో చూసినా కదా ఆయన ఇగో నిజం కొట్టిండా, డూప్ కొట్టిండా, లేకపోతే వెనకాలకి ఎవడన్నా గన్న పెట్టుకొని మనకు అనవసరం. nagarjuna ఇట్లా పెట్టాగానే అది అయిపోయింది కదా, అది కదా కావాలి.
వెనకాలకే కాదు, నేను చెప్పాలా అది ఎట్లా చేసిరో?
నువ్వు అవన్నీ చెప్పక నాకు, నిజం నేను చెప్తా మరి.
ఎట్లా చేసిరో నేను చెప్పాలా? వెనకాల బాంబు పెడతారు, దానికి ఏంది ఆన్ పెడతారు.
నువ్వు అవన్నీ అవన్నీ నువ్వు తప్పు, నువ్వు తప్పు, నువ్వు తప్పు, నువ్వు వెనకాల బాంబు పెట్టిల్లా, కింద కుర్చీ కింద ఇంకేమైనా పెట్టిల్లా అనేది మనకు అనవసరం.
నువ్వు nagarjuna ఇట్లా పెట్టి ఇట్లా అనగానే అది వచ్చేస్తుంది, టప్ అని వెళ్తుంది, అది మ్యాటరు.
nagarjuna ఇలా పెట్టగానే అని పోయిందా లేదా అనేది చూస్తా ఆడియన్ గా. చిరంజీవి బిల్డింగ్ మీద దూకితే, ఈ దూకొచ్చి దూకితే వెనకాల షాట్లో చిరంజీవి వేసిలా నేను చూడను. చిరంజీవి గారు బిల్డింగ్ మీద కంచి వీరోచితంగా దూకిండు ఏ అని పడ్డదే చూస్తా నేను.
అది నీ ఆలోచన అటునే అయిపోయింది.
నాకు అనవసరం. మరి ఇప్పుడు నీకు అర్థమైందా? వెనకాల బాంబు ఆల్రెడీ పెట్టిందంటే ఎవరు విజేతలు, ఎవరు ఫెయిల్ అవుతున్నారు, ఎవరు డ్రాప్ అవుతున్నారు?
దీనికి ఏముంది?
ఇప్పుడు అరే నీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఆయన వెనకాల బాంబులు పెట్టిల్లంటే ఆల్రెడీ ఎవరిని ముందు వెలసాలనేది బిగ్ బాస్ కు డిసైడ్ అయ్యే ఉన్నది కదా, అంతే కదా.
అవును, అయిపోయి ఉంటది.
అట్లా ప్రతిదీ డిసైడ్ అవుతుంది. ఒక్క నిమిషం.
కొంచెం అయితే ఫ్యాక్ట్ ఉండొచ్చు, బయట జనాలు ఏమనుకుంటారు అన్నది విన్నర్ మీద కొంచెం.
దేనికి ఏది ఫ్యాక్టర్? లేదు లేదు, తప్పు తప్పు, అది నీ ఆలోచనే తప్పు. నువ్వు ఎందుకంటే చూసి చూసి ఏమన్నా అట్లా ఆలోచన చేస్తున్నావు. మనం ఇంత జ్వరం వచ్చినా, ఇంత జలుబు వచ్చినా, ఇన్ని కారణాలతోటి కూడా మనం చేస్తున్నామంటే మనకు బిగ్ బాస్ మీద ఉన్న పగన, ఆడియన్స్ మీద ఉన్న ప్రేమన, దాని గురించి నువ్వు క్లారిటీ.